హాయ్ అండి, welcome to Thayaramma's kitchen. ఈరోజు నేను palak paneer చెప్పబోతున్నా. ఇక్కడ పాలకూర, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, గార్లిక్ ఉన్నాయి, పన్నీర్, ఇవన్నీ using usable for palak paneer. Garlic సన్న సన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. తర్వాత పాలకూర, పచ్చిమిరకాయ, ఆనియన్స్ ఇందులో వేసేసుకోవాలండి.
వాటర్
వాటర్లో వేసేసుకోవాలండి.
వాటర్లో వేసుకొని
వాటర్లో వేసుకుని కుక్ చేసుకోవాలండి. బాగా ఉడికిపోయిన తర్వాత తీసేయాలండి.
తీసి పేస్ట్ పట్టాలి.
తీసి పేస్ట్ పట్టాలండి.
ఆనియన్స్,
ఆనియన్స్,
పచ్చిమిరపకాయలు,
పచ్చిమిరపకాయలు, ఇట్లాగే పాలకూర, ఇట్లాగే ఆనియన్స్ త్రీ తీసుకోవాలండి.
పాలకూర, వాటర్. ఓకే,
కాల్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి.
ఇక్కడ కొన్ని క్లిప్పింగ్స్ మిస్ అయినాయండి, నేను మా బాబు హడావుడిగా చేయటం వల్ల. ప్రాసెస్ ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర వెల్లుల్లిపాయ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ని దీంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆ పేస్ట్ త్రీ మినిట్స్ కుక్ అవ్వాలండి. ఆయిల్ పైకి తేరుకున్న తర్వాత ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవాలి.
ఇట్లాగా కొంచెం కట్ చేసుకోవాలండి, కొంచెం తురుముకోవాలండి.
ఏంటది?
పన్నీర్ ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఏం చేయాలి? పాలకూర ఇలా కుక్ అయిన తర్వాత
పాలకూర ఇలా కుక్ అయిన తర్వాత వేసుకోవాలండి.
ఓకే,
అంతే, palak paneer రెడీ. మనం మిక్స్ చేసుకోవాలండి మంచిగా.
ఏం లేదండి, మా బాబు ఓ చేస్తా చేస్తా నేను చెప్తా వీడియో, నేను చేస్తా నేను చేస్తా అంటున్నాడని ఊరికే దగ్గరుండి చాలా జాగ్రత్తగా చేయించాను. చూడండి మా బాబు చేసిన నిర్వాకం, గిన్నె నిండా చేసేసాడు ఇలా. ఏం కాదు, ఎలాగోలా వీడియో చూసి అడ్జస్ట్ అయిపోండి. Thank you for watching. Please
Please subscribe please subscribe my channel.
subscribe my channel. Thank you.
Thank you for watching my video.
Okay, done.